Hi friends, welcome back to our channel. Friends, మీరు చూస్తున్నారు Bhavaniprasad vlogs. ఫ్రెండ్స్, నేను మీకు day1 వ్లాగ్లో మా గ్రామంలో శక్తిరాలను అలానే గ్రామ దేవతలను ప్రతిష్టాపన చేస్తామని చెప్పాను కదా. అదేవిధంగా day1 వ్లాగ్లో మేము కంప్లీట్గా ఏమేమి చేసామనేది కూడా చూపించాను. ఇది వచ్చేసరికి day2 vlog అనమాట. అంటే ఇవాళ మంగళవారం, ఇవాళ ఏమేమి చేయబోతున్నాము, ఎలాంటి పూజలు ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియో అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు టైం వచ్చేసరికి మంగళవారం ఉదయం 8 గంటలు అవుతుంది. మనకి యోగశాల వద్ద గణపతి పూజ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అలానే ఇవాళ మనకి 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇలా రకరకాల పూజలు అనేటివి జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా పూజలు అయిపోయిన తర్వాత అమ్మవార్లను, శక్తిరాయలను గ్రామం మీద అయితే ఊరేగింపుకు తీసుకెళ్తాము. అవి అయిపోయిన తర్వాత నైట్లో అష్టదిగ్బంధన చేసి శక్తిరాలను అమ్మవార్లను ప్రతిష్టాపన అయితే చేస్తాము. ఇవన్నీ కూడా ముందు ముందు మీకైతే చూపిస్తాను. ముందుగా మనం యోగశాల వద్ద జరిగే పూజలు చూద్దాం రండి, ఎలా చేస్తారో. యోగశాల వద్ద ముందుగా గణపతి పూజ చేస్తారు. అది అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ చేస్తారు. అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత అష్టదిక్పాలకుల పూజ చేస్తారు. ఆ అష్టదిక్పాలకుల పూజ అయిపోయిన తర్వాత యంత్రాలకు అన్నిటికి కూడా ప్రాణ ప్రతిష్ఠ అనేది చేస్తారనమాట. సో చూద్దాం రండి. ఫైనల్గా యోగశాల వద్ద జరగాల్సిన పూజలన్నీ కూడా మంచిగా అయిపోయాయి. ఇప్పుడు మనం వచ్చేసరికి సూర్యనారాయణ పూజ చేయడానికి నిన్న మనం దిష్టి బొమ్మని దహనం చేశాం కదా, సో అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత సూర్యనారాయణ పూజ అనేది చేస్తారు. ఎలా చేస్తారో చూసేద్దాం రండి. ఇంకా సూర్యనారాయణ పూజ కంప్లీట్ చేసుకొనేసి అందరం కూడా యోగశాల వద్దకైతే వెళ్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడైతే చూడండి, అయ్యవారు అచింతలను అయితే ఇలా రోడ్డు మీద అక్కడ నుంచి యోగశాల వద్దకైతే పోసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇలా పోసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఎవరు కూడా ఆయనకి ఎదురనేది రాకూడదు అనమాట. ఇక అందరం సూర్యనారాయణ పూజ చేసుకొని యోగశాల వద్దకు వచ్చిన తర్వాత 9 మంది స్త్రీల దగ్గర కలశాలు ఇచ్చి ఇప్పుడైతే నవగ్రహాల పూజ అయితే చేస్తున్నారు చూడండి.
ఇప్పుడు చూడు, క్లారిటీ బాగుందా? నవగ్రహాల పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి మేము శక్తిరాలను అలానే గ్రామ దేవతలను ప్రతిష్టాపన చేసేటప్పుడు ఇలా పొటేళ్ళను మేకపోతులను బలిస్తామన్నమాట. సో వాటి కోసం వీటిని తీసుకొచ్చాము. ఇప్పుడైతే వీటిని వరం ఇచ్చే దానికోసం ఎక్కడైతే నిలబెట్టినారో ఇవి వరం ఇచ్చిన తర్వాత వీటికి కంకణం అనేది కడతారనమాట. అలానే ఉదయం కొన్ని పూజలు అయితే జరిగాయి కదా యోగశాల వద్ద. నేను మీకు అన్నీ అయితే చూపించలేదు, కొన్ని చూపించకూడదు అందుకే చూపించలేదు. తర్వాత అయితే చూడండి ఎలా ఉందో. ఇక్కడ మనకి హోమగుండాన్ని కూడా మంటేశారనమాట. అలానే ఇంకా అన్నీ కూడా పూజలు అనేటివి మంచిగా జరిగాయి. ఇప్పుడు వచ్చేసరికి మేము తీసుకొచ్చిన మేకపోతులు పొట్టేలు అయితే వరం ఇచ్చాయన్నమాట. ఇప్పుడైతే వాటికి కంకణాలు కడుతున్నారు. వరం ఇవ్వడం అంటే ఏం లేదు, వాటిపైన నీళ్ళు చల్లినప్పుడు అవి బాడీ మొత్తాన్ని కూడా విదిలిస్తాయి అనమాట. అదే వరం ఇవ్వడం. ఇంకొకసారి కంకణం కట్టేసిన తర్వాత శక్తిరాలను గ్రామ దేవతలను ప్రతిష్టాపన చేసేటప్పుడైతే వాటికి బలిస్తారనమాట. అదేవిధంగా ఇంకా వాటికి కంకణాలు కట్టేసిన తర్వాత గ్రామంలో ఉన్న చిన్న పెద్ద ముతికి ముసలి అందరూ కూడా సో ఇక్కడికి వచ్చి కంకణాలు అయితే కట్టించుకుంటున్నారు. ఈ కట్టించుకున్న కంకణాలని వన్ డే కంప్లీట్గా అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత మరుసటి రోజు వీటిలన్నింటిని కూడా విప్పి పొడి చేసి కొత్తగా ప్రతిష్టాపన చేసిన అమ్మవార్లకి అభిషేకం అయితే చేస్తారు. అలానే మీరు ఇప్పుడు చూస్తూ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఊరు యూత్ అనమాట. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. ఇప్పుడు టైం వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 12:30 అవుతుంది. అందరం కూడా మళ్ళీ యోగశాల వద్ద నుండి గంగ పూజ చేయడానికి గంగ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. మామూలుగా మా ఊరికి 2 చెరువులు అయితే ఉంటాయి. ఒకటి కుప్పమ్మ చెరువు, ఒకటి పొనాలమ్మ చెరువు. ఇప్పుడు మేము గంగ పూజ చేయడానికి కుప్పమ్మ చెరువు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము.
ఏం చిన్న పిల్లలు తీసుకుపోతావా? అజరా.
ఇంకా అందరం కూడా చెరువు వద్దకు వచ్చిన తర్వాత గంగ పూజని స్టార్ట్ చేశారు. అలానే ఈ గంగ పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి పుట్ట పూజ కూడా ఉందన్నమాట. నాగాలమ్మకి వెళ్ళేసి పుట్ట పూజ అయితే చేయాల్సి ఉంటుంది. ప్రతి పూజకు కూడా ఒక కోడిని అనేది బలిస్తారనమాట. సో చూడండి ఈ గంగ పూజ ఎలా చేస్తారనేసి.
ఆదియా.
ఇక్కడ చూడండి, గంగ పూజ అయిపోయిన తర్వాత ఒక కోడిని అయితే గంగకి బలిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కోడిని కత్తి హెల్ప్ లేకుండా చేత్తోనే కోడి మెడకనైతే కట్ చేస్తారనమాట. సో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
చూశారు కదా కోడిని ఎలా బలి తీశారో. అమ్మవారికి దిష్టి తీసి చేతి మీద కొట్టుకోగానే కోడి తలకాయ అనేది కట్ అయిపోయింది అనమాట. ఇక అంతా అయిపోయిన తర్వాత అందరం కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన గంగని ఈ గంగలో కలిపేసి మళ్ళీ ఈ గంగని వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీసుకెళ్ళి 3 రోజులు ఉంచుకోవాలన్నమాట. ఇక లాస్ట్ రోజు ఆ గంగని తీసుకెళ్ళేసి కొత్తగా ప్రతిష్టాపన చేసిన అమ్మవార్లకి అభిషేకం అయితే చేస్తారు. ఇంకా గంగ పూజ కంప్లీట్ చేసుకొని పుట్ట పూజ చేయడానికి పుట్ట దగ్గరికి వెళ్దామని అందరం కూడా యోగశాల వద్దకు రాగానే ఇంతలో మా గ్రామ దేవతలైన 6 మంది అక్కచెల్లెళ్ళు వచ్చి ఆడేస్తున్నారు. ఇక మా గ్రామ దేవతలైన 6 మంది అక్క చెల్లెళ్ళు మంచిగా ఆడుకొని సమ్మతమే అంటూ సెలవు ఇవ్వగానే ఇంక అందరం కూడా యోగశాల వద్ద నుండి నాగాలం పుట్ట వద్దకు అయితే వెళ్తూ ఉన్నాము. ఈ నాగాలం పుట్ట అనేది మా గ్రామానికి దక్షిణం వైపు అయితే ఉంటుందన్నమాట. ప్రతి నాగల చవితి రోజు మా గ్రామస్తులందరూ కూడా ఈ నాగాలం పుట్ట వద్ద నాగాలమ్మకి పూజలు అనేటివి మంచిగా చేసుకుంటారు. ఇక అందరం కూడా కలిసి నాగాలం పుట్ట వద్దకు అయితే వచ్చేసినాము. ముందుగా అందరూ కూడా కలిసి వాళ్ళు తెచ్చిన పాలు గుడ్లు నాగాలమ్మకి వేసి ఆ పుట్ట చుట్టూరు కూడా నూలుతో అలంకరిస్తున్నారు. ఇవి అయిపోయిన తర్వాత అయ్యారు పూజలు అనేటివి స్టార్ట్ చేస్తారు. సో చూడండి ఎలా చేస్తారు. ఒక పక్క నాగాలమ్మ పూజ జరుగుతుంటే మరో పక్క మా అన్న ఒక తమ్ముడు కలిసి డ్యాన్స్ అయితే ఎరగదీసేశారు. ఫ్రెండ్స్, ఫైనల్గా పుట్ట పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అలానే మా గ్రామస్తులందరూ కూడా కలిసిమెలిసి మంచిగా అందరూ దగ్గరుండి అన్ని పూజలు చేసుకున్నాము. నెక్స్ట్ అమ్మవారి శక్తిరాయలు ఊరేగింపు అయితే ఉంది. అలానే నైట్లో మనకి శక్తిరాయలు ప్రతిష్టాపన కూడా ఉంది. ఇవన్నీ చూపిస్తే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మీకు అమ్మవారి ఊరేగింపు అలానే అష్టదిగ్బంధన చేసి రాళ్ళను ప్రతిష్టాపన చేసే వీడియోలు అయితే చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ డే వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye. Thank you for watching.